మన తెలుగింటి కోడలు పిల్ల, తమిళనాడుకు చెందిన మహిళామణి, మన ఆర్థిక శాఖ మంత్రి Nirmala sitharaman గారు ఆ మధ్య విశాఖపట్నం వచ్చినప్పుడు జీఎస్టీకి సంబంధించి ఏం మాట్లాడారు, కొన్ని విషయాలు నేను మీకు డిస్ప్లే చేస్తాను, చూడండి. కొన్ని విషయాలు మనం మాట్లాడదాం, ముందు వీడియో చూడండి.
GST ద్వారా వచ్చిన ఇన్కమ్ ఎక్కడెక్కడ వెళ్ళిపోయింది? ఇన్ఫ్రాస్ట్రక్చర్ నూట నలభై నాలుగు వందే భారత్ ఎక్స్ప్రెస్ తీసుకొచ్చాం, ఎక్కడి నుంచి వచ్చింది డబ్బు? ఎయిర్పోర్ట్స్ డబుల్ అయ్యాయి, ఎక్కడి నుంచి వచ్చింది డబ్బు? సిక్స్టీ పర్సెంట్ కంటే ఎక్కువ హైవేస్ కొత్తగా కట్టాం, ఎక్కడి నుంచి వచ్చింది డబ్బు? అదే అదే రకంగా డిఫెన్స్ సెక్టర్లో ఎక్స్పోర్ట్స్ ఇంక్రీస్ అయింది థర్టీ ఫోర్ టైమ్స్. ఇవాళ మన డిఫెన్స్ ప్రోడక్ట్స్ వెళ్ళి బయట దేశానికి వెళ్తున్నాయి. దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, డిఫెన్స్ కారిడార్, స్టార్టప్స్ కి అక్కడ ఇన్విటేషన్ ఇవ్వడం, వాళ్ళకి ప్రోత్సాహం ఇవ్వడం, టాలెంట్ ఫండ్ ప్రొవైడ్ చేయడం, స్టార్టప్స్ కి రిజిస్ట్రేషన్సే registration time length ten thousand crore ఇవ్వడం, అది ఎన్హాన్స్ అయ్యి ఇవాళ ట్వంటీ థౌసండ్ క్రోర్స్ వరకు పోవడం. ఎక్కడి నుంచి వచ్చింది డబ్బు? మనం చేసే GST ట్యాక్స్ ద్వారానే వస్తుంది. అట్లాగే వెల్ఫేర్ స్కీమ్స్, చాలా మంది అంటారు నేను ట్యాక్స్ కడుతున్నా, అక్కడ ఫ్రీగా ఎవరికో ఏదో ఇస్తున్నారు. మన మధ్యలో ఉన్న బీద వాళ్ళకి మనం సపోర్ట్ చేయకుండా ఎలా ముందుకు వెళ్తాం? ప్రధానమంత్రి గారి కమిట్మెంట్ దాంట్లో ఉంది కాబట్టి ninety times more increase in D B T transfer. అంత డీబీటీ కథ సెపరేట్ గా మనం చెప్పవచ్చు. నైంటీ పర్సెంట్ ఇంక్రీస్ అయిందని అంటున్నాం. యాక్చువల్లీ దగ్గర దగ్గర మూడు లక్ష కోట్ల రూపాయి మిగిలింది గవర్నమెంట్కి. అంతమంది బోగస్ వాళ్ళందరినీ తీసేసాం. ఆధార్ బెనిఫిట్ కార్డు చూపించు, ఆధార్ బ్రిడ్జ్ ద్వారా ఆథెంటికేట్ పెట్టు. So tax payers money is going for I don't know what. మేము మిడిల్ క్లాస్ పే చేస్తున్నాం. నేను మిడిల్ క్లాస్ తాం బాబు, నేను ట్యాక్స్ ఇవ్వడం పే చేస్తా, ముందు పే చేశాను. మన డబ్బుని సరిగా యూజ్ చేసే గవర్నమెంట్ మనకు కావాలి. ఆ డబ్బుని వేరే ఎక్కడో ఖర్చు పెట్టడానికి గవర్నమెంట్ అక్కర్లే మనకి. అట్లాగే మనం ఆ డబ్బు సరిగా యూజ్ చేసే గవర్నమెంట్ ఉండాలి కాబట్టి ఆ డీబీటీ ద్వారా ఎక్కడెక్కడో పుట్టిన పిల్లలకి పోతున్నాయి, చచ్చిపోయిన వాళ్ళకి పోతుంది. ఇవన్నిటిని కరెక్ట్ చేసి మూడు లక్షల కోట్ల రూపాయి దాంట్ నుంచి మినహాయించాం. We saved it back. Fraud అకౌంట్కి వెళ్ళడాన్ని ఏ నాడు పిఎం గారు ఒప్పుకోరు, అందువల్ల అది మిగిలింది. గరీబ్ కళ్యాణ్ మీకు తెలుసు, twenty five crore out of property poverty, ఇరవై ఐదు కోట్ల జనాన్ని పావర్టీ నుంచి తీసి బయట తీసుకొచ్చాం. They are no longer poor, they are aspirational middle class, but maybe at the bottom rung.
వాళ్ళు కూడా మన ఫెసిలిటీ చేసి ఇవ్వాలి. స్టార్టప్స్ మీకు తెలుసు, త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఉండే స్టార్టప్స్ ఇవాళ one point five lakh startups ఈ దేశంలో ఉన్నారు. Visakhapatnam has very good number of startups are doing excellent work. So ఒక్కసారి కంపేర్ చేసి చూస్తే ట్యాక్స్ టెర్రరిజం ఉండి థర్టీ పర్సెంట్ పైన ట్యాక్స్ కలెక్ట్ చేసే రెజీమ్ పోయి యూపీఏ ఇవాళ మీకు pro people lower tax second generation G S T తీసుకొస్తున్నాం. సెకండ్ జనరేషన్ జిఎస్టీ తీసుకొస్తున్నాం, జనాల్లో మంచి welcome ఉంది అని అన్న వెంటనే ఆపోజిషన్ పార్టీలో ఉన్న వాళ్ళు అప్పుడైతే నువ్వు ఒప్పుకుంటున్నావా ఎనిమిది సంవత్సరం నుంచి హైయర్ రేట్ ఆఫ్ ట్యాక్స్ జనాన్ని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నావని అని ఒక ప్రశ్న అడుగుతున్నారండి. ఎనిమిది సంవత్సరం ఒక్క కంట్రీ ఒక్క ట్యాక్స్ చేసి యాక్చువల్ అప్పుడు టూ థౌజండ్ సెవెంటీన్ లో తీసుకొచ్చిన స్ట్రక్చర్ ఏంటి? జిఎస్టీకి ముందు ఉన్న ఐటమ్ ఒక్కొక్క ఐటమ్ ని చూసి అది సిక్స్ పర్సెంట్ లేకపోతే సెవెన్ పర్సెంట్, కొన్ని స్టేట్స్ లో ఫోర్ పర్సెంట్ ఉన్న అట్లాంటి ఐటమ్స్ అన్నిటిని ఫైవ్ లో తీసుకొచ్చారు అప్పుడు టూ థౌజండ్ సెవెంటీన్ లో. అట్లాగే ఒకే ప్రోడక్ట్ అది ఒక స్టేట్ లో టెన్ పర్సెంట్, ఇంకో స్టేట్ లో థర్టీన్ పర్సెంట్, ఇంకో స్టేట్ లో ఫిఫ్టీన్ పర్సెంట్ గా ఉంటే అవన్నిటినీ కలిపి ట్వెల్వ్ పర్సెంట్ గా తీసుకొచ్చారు టూ థౌజండ్ సెవెంటీన్ లో. అట్లాగే ఒక ప్రోడక్ట్, ఏదో ఒక ప్రోడక్ట్ అది ఒక్క స్టేట్ లో పదహారు పర్సెంట్, ఇంకో స్టేట్ లో ఇరవై ఒక్క పర్సెంట్, ఇంకో స్టేట్ లో ట్వంటీ టూ, రకరకాలుగా ఆ ఒక్క ప్రోడక్టే ఉంటే అవన్నిటినీ కలుపుకట్టుగా ఎయిటీన్ పర్సెంట్లు తీసుకొచ్చారు.
విన్నారు కదా, జిఎస్టీ తగ్గింపు మీద కాంగ్రెస్ పార్టీ విమర్శలను తిప్పికొడుతూ Nirmala sitharaman గారు తెలుగులో మాట్లాడిన మాటలు. ఏమండి, అసలు జిఎస్టీ కంటే ముందు మన భారతదేశంలో వస్తువుల మీద ట్యాక్సే లేదు అన్నట్టు కాంగ్రెస్ పార్టీ అభిమానులు, పాపం అమాయక ప్రాణులైన కొంతమంది ప్రజలు నమ్మే పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే ట్యాక్స్ ఎప్పుడూ ఉందండి వస్తువుల మీద, ట్యాక్స్ లేని పరిస్థితి లేదు, ఎప్పుడూ ట్యాక్స్ ఉంది. కాకపోతే మీకు సోషల్ మీడియా పెరగడం వల్ల, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వల్ల, ఈరోజు ప్రతి ఒక్కరి చేతుల్లో ఒక ఫోన్ ఉండడం వల్ల జిఎస్టీ అనే పదార్థం ఒకటి ఉందని, వస్తువుల మీద ట్యాక్సులు పడతాయి అని చాలా మందికి, అంటే సామాన్య ప్రజలకు కూడా ఒక అవగాహన అనేది వచ్చింది. మరి దాంతోపాటు అవగాహన రావాల్సింది ఏంటి? అంతకుముందు కాంగ్రెస్ టైంలో కూడా జి జిఎస్టీ అనేది లేకపోయినా వస్తువుల మీద ట్యాక్సులు ఉన్నాయి. నిజానికి భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత టూ థౌజండ్ సెవెంటీన్లో జిఎస్టీ తీసుకొని వచ్చినప్పుడు కూడా ఏదో అదనంగా ట్యాక్స్ వేస్తున్నారు అని చెప్పి లబోదిబో అన్నారు చాలామంది. కాదు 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 కాదు, ట్యాక్స్ చక్కగా కన్సాలిడేట్ చేసి వన్ నేషన్ వన్ ట్యాక్స్ అనేది తీసుకొని వచ్చారు. అసలు అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఉన్న రోజుల్లో ఒక్కొక్క వస్తువు మీరు పక్కన పెట్టుకొని ట్యాక్స్ ఎంత ఉండేది, ఇప్పుడు ట్యాక్స్ ఎంత ఉంది అనేది మీరు రాసుకొని చూడండి, మీకు తెలుస్తుంది. విపరీతంగా బాది బాది వదిలేవాళ్ళండి జనాల మీద ట్యాక్సులు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు. ఇంత రేంజ్లో ఎప్పుడూ కూడా భారతదేశంలో ట్యాక్స్ తగ్గింపు అనేది జరగలేదు, మోదీ గారి హయాంలో జరుగుతోంది. దానికి సంతోషించాలి, అంతే తప్ప ఏడుపు మొఖాలు వేసుకొని ఏడుస్తారేంట్రా ఎదవల్లారా అని Nirmala sitharaman గారు ఇండైరెక్ట్గా చెప్తున్నారు. కాకపోతే ఆమె ఆర్థిక శాఖ మంత్రి కాబట్టి కొంచెం వేరే భాష వాడారు. నిజానికి ఆవిడకు కూడా నాకు బూతులు వస్తున్నాయి అసలు ఈ వీళ్ళు ప్రవర్తించే విధానానికి అని చెప్పి అన్నారు. బూతులు అన్న పదం కూడా అన్నారు. కావాలంటే నేను మీకు రెండో వీడియో నెక్స్ట్ ప్లే చేస్తాను, మీరు చూడండి, వస్తుంది తర్వాత కొన్ని గంటల్లో.